kiki kiki, ఇవన్నీ పోగేసుకుని ఆడుకుంటున్నావా? ఇంకో చెప్పేది, ఇంకో చెప్పేది kiki, అది నీకు టార్టాయిస్ వెలిగించడానికి, అది కూడా తినేస్తావు నువ్వు? kiki, నీ బ్రష్ ఏది? బ్రష్ kiki, ఇదేనా నీ బ్రష్? ఇది నీదేనా? ఇది నీదేనా? ఇది బ్రష్ నీదేనా? నీదేనా అది? ఎలా తోముకుంటావు? అలా తోముకోవాలా బ్రష్? ఆహా, ఆహా. బ్రష్ చేసుకోలేదు ఉదయం, ఇప్పుడు చేస్తున్నావు. ఆ స్పాంజీ పీక అవతల పడేసావు, పారేసిన బాటిల్స్ అన్నీ పోగేసుకున్నావు. నీదా ఆ బ్రష్? చాలా బాగుంది. ఇలాగే అమ్మా, ఎవరికి ఇలాగే బ్రష్ లేని వాళ్ళకి ఇస్తాను బ్రష్. నాకి నాకి బ్రష్ నాది, నాది, నాది బ్రష్. నీదా? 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 తీసుకో. మురుకు అంటించుకో, మురుకు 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 మురుకు. kiki, ఏయ్, కోపం వచ్చిందా? పళ్ళు పళ్ళు దురద వచ్చేస్తుందా నీకు? ఇది ఏం చేసింది? మ్యాట్ మ్యాట్ ఏం చేసింది? మ్యాట్ పీకెత్తావా? వదులు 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 వదులు. అయ్యి ఏ నా కాలు వైపు చూస్తున్నావు నువ్వు, నా కాలు వైపుకి పీకేద్దామని చెప్పు. ఏయ్.